Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు ఇసుక రీచ్ వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అనుమతులేమో వేరే దగ్గర, తవ్వకాలేమో ఇక్కడ అంటూ గ్రామస్తులు నిరసనకు దిగారు. దీంతో పెన్నా నదిలో ఇసుక రీచ్ వద్ద ఉన్న ట్రిప్పర్లను, ట్రాక్టర్లను గ్రామస్తులు అడ్డుకున్నారు. సూపర్వైజర్, గ్రామస్తుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. అనుమతులు లేకుండా తమ గ్రామం నుంచి ఇసుకను ఎలా తరలిస్తావంటూ ప్రశ్నించారు. ఈ విషయం తెలుసుకున్న కోవూరు సీఐ రామకృష్ణారెడ్డి స్థానిక ఎస్ఐతో కలిసి ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇసుక రీచ్ అనుమతులు ఉంటే చూపాలని, లేని పక్షంలో జేసీబీలను, టిప్పర్లను సీజ్ చేసి వాటిపై కేసు నమోదు చేయాలని గ్రామస్తులు సీఐతో వాదనకు దిగారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ పల్లిపాడులో ఇసుక రీచ్కు అనుమతులు లేవని, నాగరాజుతోపు గ్రామంలో అనుమతి పొంది తమ గ్రామంలో ఇసుకను యథేచ్ఛగా తీసుకెళ్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామానికి గత సంవత్సరం వచ్చిన వరదల్లో భారీ నష్టం వాటిల్లిందని, ఇదే విధంగా ఇసుక తవ్వకాలు కొనసాగితే రాబోయే రోజుల్లో తమ గ్రామం పూర్తిగా పెన్నానదిలో కలిసిపోతుందని ఆందోళన చెందుతున్నారు. ఈ విషయాన్ని పలుమార్లు కలెక్టర్తో పాటు అన్ని శాఖల అధికారులకు అర్జీల రూపంలో విన్నవించుకున్నా ఏ అధికారి పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు చొరవ తీసుకుని ఈ అక్రమ ఇసుక రవాణాను అడ్డుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. సీఐ రామకృష్ణారెడ్డి జోక్యంతో గ్రామస్తులు సద్దుమణిగారు.
పల్లిపాడు గ్రామ కాపస్తుని, ఇందుకూరుపేట మండలం. ఈ మాలాద్రి ఆయన మెయింటైన్ చేస్తున్న రీచ్ని, కానీ ఆయనకి నాగరాజు తోపు రీచ్ అనేది ఆర్డర్ ఉంది. కానీ పల్లిపాడు నుంచి తరలిస్తూ మేము ఎందుకు తోలుతున్నాం అడిగినందుకు ఎస్ఐకి కంప్లైంట్ ఇచ్చి ఎస్ఐ గారిని అందరినీ పిలిచి మమ్మల్ని మీకు ఏమి ఆపేదానికి రికార్డుగా చూపించండి అని మమ్మల్ని అడిగాడు ఎస్ఐ గారు. ఎస్ఐ గారు మాకేం సంబంధం లేదు సార్, మేము గ్రామస్తులమే, వాళ్ళని అడగండి అని అన్నాను. అంతగా మాలాద్రి వచ్చి నువ్వేందే అడిగేది మమ్మల్ని అని మీడియా వాళ్ళని కూడా ఎదుర్కొన్నాడు మా ముందర. మళ్ళీ గట్టి కొట్టు దోసుకొని పోయి నాశనం అయిపోయాము. వీళ్ళు గతంలో కూడా నేను మీకు చెప్పాము, మీడియా వాళ్ళకి కూడా చెప్పాను. కానీ ఇది ఎమ్మెల్యే కానీ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరు పట్టించుకోలేదు. వీళ్ళు ఇదే విధంగా తరలిస్తున్నారు. వీళ్ళకి ఏ ఆర్డర్ లేదు. నాగరాజు తోపు రీచ్ అని పల్లిపాడు నుంచి తరలిస్తున్నారని ఈరోజు మేము కళ్ళు తెరుచుకున్నాము. అది ఎస్ఐ గారు వచ్చి మీకు ఏ యథార్థం ఉంటే ఆపుతారు, నా బండి పంపిండి అని మమ్మల్ని దబ్బాయించారు. మేము సార్ మాకేం మీరు చెప్పండి సార్ అని మేము ప్రాధేయపడ్డాము. ఆయన ఎస్ఐ గారు మీరు కలెక్టర్ గారు మమ్మల్ని అడుగుతున్నాడు. మేము ఏ కలెక్టర్ గారికి పోతాం సార్, మీరు చెప్పండి, మీడియా వాళ్ళు ఉంటే చెప్పగలం. కలెక్టర్ గారికి పోలే శక్తి లేదు, మీ కాడికి కదా శక్తి లేదు, కాబట్టి మా గ్రామం నాశనం అయిపోతుందని ఈరోజు మేము కళ్ళు తెరిచి ఆపాము. మీరు గ్రామస్తులు, మీ మీడియా వాళ్ళు స్పందించి నాకు మనవి చేస్తారని, ఒక న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను.
నాగరాజు తోపు బిల్లు మీద ఇప్పుడు కూడా ఈ ఉన్న బిల్లులు కూడా ఫేక్ బిల్లులు. ఇప్పుడు దాకా జీవో చూపించమంటే అందరూ మొహం మొహం తెల్లదాటేస్తున్నారు. దీనికి మాకు సమాధానం చెప్పట్లేదు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళమంటున్నారు. కలెక్టర్ గారే ఇక్కడికి వచ్చి ఇది అసలు ఫేకా రియలా అనేది మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలా. ప్రజల కోసం ప్రభుత్వమే కానీ ప్రభుత్వం కోసం ప్రజలు కాదు. దీన్ని అందరూ అధికారులు గుర్తుపెట్టుకోవాలి. దీన్ని మటుకు మీరు ఈ అక్రమాన్ని అరికట్టాలి.
చాలా.